కర్నూలు జిల్లాకు పరిశ్రమలు క్యూ కడుతున్నాయి. ఇప్పటికే పలు ప్రతిష్టాత్మక సంస్థలు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోగా, తాజాగా దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ ఎలక్ట్రిక్ వాహన పార్క్ ఓర్వకల్లు మొబిలిటీ వ్యాలీలో ఏర్పాటు కానుంది. దీని ద్వారా వేల మందికి ఉపాధి లభించనుండటంతో జిల్లా వాసుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
దేశంలోని ప్రతిష్టాత్మక సంస్థలు సహా విదేశీ కంపెనీలు సైతం కర్నూలు జిల్లా వైపు చూస్తున్నాయి. వేలాది ఎకరాల ప్రభుత్వ భూమి అందుబాటులో ఉండటం, రోడ్డు, వాయు రవాణా మార్గాలు ఉండటం సహా ప్రభుత్వం సైతం is of doing business లో పెట్టుబడులు ఆకర్షిస్తుండటంతో పారిశ్రామికవేత్తలు కర్నూలును అనువైన ప్రాంతంగా భావిస్తున్నారు. ఓర్వకల్లు పారిశ్రామిక వాడకు ఇప్పటికే Jayaraj Ispat steel plant, solar power plant, D R D A తదితర ప్రతిష్టాత్మక ప్రాజెక్టులొచ్చాయి. జపాన్కు చెందిన సంస్థ మూడు వందల ఎకరాల్లో డ్రోన్ హబ్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. నూట ముప్పై ఎకరాల్లో సెమీకండక్టర్ల పరిశ్రమ ఏర్పాటు కానుంది. తాజాగా దేశంలోనే మొట్టమొదటి ప్రైవేట్ ఎలక్ట్రిక్ వాహన పార్క్ను ఓర్వకల్లు మొబిలిటీ వ్యాలీలో ఏర్పాటు చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో పద్దెనిమిది వందల కోట్ల పెట్టుబడితో ఈ పార్క్ను అభివృద్ధి చేసేందుకు People Tech Enterprises Private Limited ముందుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. మంత్రులు లోకేష్, టీజీ భరత్ల సమక్షంలో People Tech Group C E O T G Vishwaprasad, A P Economic Development Board C E O Saikanth Varma ఎంఓయూపై సంతకాలు చేశారు. ఈ పార్క్లో are and D సెంటర్లు, టెస్టింగ్ ట్రాక్లు, plug and play industrial space తదితర సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. వీటికి అదనంగా గృహ నిర్మాణం, ఆసుపత్రులు, విద్యా సంస్థలు, మాల్స్ వంటి సదుపాయాలు కల్పించనున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా పదమూడు వేల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించడమే కాకుండా ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగావకాశాలు కల్పించనున్నారు. పరిశ్రమలు వరుస కడుతుండటంతో కర్నూలు వాసుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
ఎలక్ట్రికల్ వాహనాలు వస్తున్నాయి, చిన్న చిన్న షోరూమ్లు ఓపెన్ అవుతాయి, దాని నుంచి చిన్న చిప్ సెట్లు ఏమైనా వాటికి తయారు చేసే సంస్థలు వస్తాయి. సో ఇది ఇది చాలా అదృష్టం అనమాట కర్నూలు జిల్లాకి. మేము ఇన్నేళ్ల నుంచి ఎన్నో గవర్నమెంట్లు మారినా కూడా కర్నూలుకి మాత్రం ఏం జరగలేదని మేము చాలా బాధపడుతున్నాం. ఈరోజు ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఉన్న గవర్నమెంట్ మమ్మల్ని కాపాడుతుంది. ఈరోజు గవర్నమెంట్ కూడా ఇక్కడ మా సైపు చూపు చూస్తే మేము చాలా హ్యాపీగా ఉన్నామండి.
అంటే ఈ ప్రాంతంలో ప్రజలు ప్రతి సంవత్సరం వలసలు పోయే పరిస్థితులు ఉన్నాయి. వచ్చే సంవత్సరం నుంచి వలసలు జరగకుండా ఉంటుందనేది నా అభిప్రాయం. మా గవర్నమెంట్ ఎంత యాక్టివ్గా పనిచేస్తుందో దానికంటే యాక్టివ్గా మా మంత్రి గారు పనిచేయడం వల్ల మా ప్రాంతం అభివృద్ధి చాలా వేగంగా పోతుంది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది ఇంకా ముందుకు పోతుంది అనేది మా ఆనందం.
ఈవీ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఎంఓఏ అయితేనేమి, అంతకుముందు సెమీ కండక్టర్ అయితేనేమి, అంతకుముందు డ్రోన్స్ అయితేనేమి, మొత్తం కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఓర్వకల్ను పారిశ్రామికంగా ఇండస్ట్రియల్ హబ్ చేయడానికి పూనుకున్నారు.
సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఈరోజు నిరుద్యోగ యువత జాబులు చేసుకుంటున్నారు. అలాంటి యువత ఇప్పుడు ఈ ఇండస్ట్రీలన్నీ మనకు అన్ని కొలిక్కి వచ్చేసి ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోతే ఆ యువతంతా స్థానికంగా ఉండి ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ కుటుంబాలు చాలా హ్యాపీగా గడపగలిగడానికి సహకరించినటువంటి చంద్రబాబు గారి గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక రిలయన్స్ లాంటి సంస్థలు సైతం ఓర్వకల్లులో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నాయి.